ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో 5,000 కోట్లకు పైగా అవినీతికి పాల్పడిన మెగా కృష్ణారెడ్డి సంస్థను సీజ్ చేయాల్సిన ప్రభుత్వం నారాయణపేట్ మక్తల్ ప్రాజెక్టులను కట్టబెట్టడం దారుణమని, కాగా నివేదికపై గత నెలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మరియు స్పీకర్కి ఫిర్యాదు చేయడం జరిగిందని మాజీ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి తెలిపారు. బుధవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఆయన స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ప్రజలకు వివరించి ప్రజల సొమ్మును కాపాడేందుకు పోరాటాలకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో కక్ష సాధింపు చర్యలు పెరిగాయని ఆరోపించారు. ప్రజల సమస్యలను గుర్తించడంలో, వాటిని పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని, ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని విమర్శించారు. డిసెంబర్ 7న ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలపై మరియు నిధుల ఖర్చుపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో అవినీతిని అరికడితే అమెరికా కన్నా అభివృద్ధిలో ముందుంటాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో నాయకులు అర్ధం రవి, బాలగౌడు, లక్ష్మయ్య, అర్జునయ్య, సత్యం, అహ్మద్, వెంకటస్వామి, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలా విలువైన ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తున్నా. నేను అక్కడ ప్రెస్ పోలేక నిజంగా చెప్తున్నా. ఒక్కటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఇప్పుడు మీరు వచ్చినాకనే ఈ కాగ్ రిపోర్టు టేబుల్ మీద పెట్టిండ్రు కదా, దాంట్లో స్పష్టంగా చెప్పిండ్రు కదా, ఈవెన్ మీరు బిల్లులు పేమెంట్ చేసినప్పుడు కూడా మేము ఏదైతే ఇన్వాయిసెస్ ఉంటాయో, ఇన్వాయిస్ అంటే ఎంత కొన్నది అనేది వాళ్ళు రసీదు ఇస్తారో అవి తీసుకున్నంత బిహెచ్ఎల్ ఇన్వాయిస్ చూసి ఇయ్యమన్నారు. అంటే ఇన్ని రోజులు కూడా ఈయన దొంగ ఇన్వాయిస్ పెట్టుకుంటా బిల్లులు చేసుకుంటా పోయిండు. అవన్నీ వెరిఫై చేస్తే ఇమీడియట్గా నేను బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిందే. ఆయన దగ్గర దోచుకున్న డబ్బు దాదాపు నాకు తెలిసి రెండు వేసిన కేసులు అంటే 10,000 కోట్ల మీద ఉంది. ఇది కూడా ఈ 5,525 కూడా నేను ఇక్కడ దాన్ని క్లెయిమ్ చేస్తున్నా కోట్ల. ఇప్పుడు నేను ఎందుకంటే నేను చెప్పేది ఇప్పుడు, అరే ఇటువంటి దొంగలను మీరు ఇంకా సరిపోలేదని చెప్పని మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్యాకేజ్ ఆయనకి ఇస్తారు, బ్లాక్ లిస్ట్లో ఉండాల్సిన వ్యక్తికి. ముఖ్యమంత్రి గారు మీరు పొరపాటు చేస్తున్నారు. మీరు చాలా ఉద్యోగపూర్వకంగా మాట్లాడినారు. ఈ మహబూబ్నగర్ జిల్లాకు అభివృద్ధికి అడ్డంగా నిలబడుతున్నారు. ఇలా మహబూబ్నగర్ జిల్లాకు సరే ఏమైందనేది అంటే నేను మాట్లాడతలేను, కానీ ఈ ప్రాజెక్టుల విషయంలో అయితే ఇలా కేసీఆర్ను ఒప్పుకోవాల్సిందే కదా. ప్రాజెక్టులు అయితే ఒక రూపకల్పన చేసి ఇవి పెద్ద ఎత్తున చేసిండు కదా, మంచినీళ్ళది కానీ దీన్ని కానీ ఒక విధంగా మనకు ప్రజలకు సహకారం అంటే చేసిండు కదా. ఇప్పుడు ఈ మెగా కృష్ణారెడ్డి ఒక్కడే కదా ఇప్పుడు ఈడ ఉన్నది. ఈడ మొత్తం ధ్వంసం చేసింది. ఆ లిఫ్ట్ 1లో కల్వకుర్తి ఇది మన పంప్ హౌస్ పోయింది కూడా కల్వకుర్తి లిఫ్ట్ 1 మెగా అనే ధోరణే. కానీ అటువంటి వానికి మీరు దోచుకునేటోనికి మీకు దోపిడీ సరిపోలేదనా మీరు దోచిపెట్టేందుకు మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. సూటిగా అడుగుతున్నాను, ఎవరు వస్తారో చర్చకు రమ్మని చెప్తున్నాను. నా దగ్గర ఉన్న కాగితాలు నేను తీసుకొని వస్తాను. అట్లే స్పీకర్ గారికి కూడా ఒక లెటర్ రాసిన, సార్ వెంటనే కన్వీన్ చేపియండి, ఏది కాగు రిపోర్ట్ ఉంది కదా పిఎస్సిని పబ్లిక్ అకౌంట్స్ కమిటీని కూర్చోమని చెప్పండి. చెప్పి ఏదైతే రికమెండేషన్స్ ఉన్నాయో 8, 9, 10 రికమెండేషన్స్ను మీరు అమలు చేయమని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్డర్ చేయండి. అంతేగాని ఇప్పుడు మీరు దాంట్లో అమలు చేయాల్సిన బాధ్యత మీది ముఖ్యమంత్రి గారు. అవి చేయకుండా వాటిని దాటేసి ఏదో ఇప్పుడు చాలా పొరపాట్లు ఉన్నాయి మీ దాంట్లో నారాయణపేట, మక్తల్, నారాయణపేట, కొడంగల్లో చాలా పొరపాట్లు ఉన్నాయి. ఆ పొరపాట్లు చెప్తాను నేను, రైట్ ఇన్ఫర్మేషన్ అప్లై చేసినాను, తీసుకుంటాను.